ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. గ్రహాల్లో మార్పుల వలన మనపై ఎంతో ప్రభావం పడుతుంది. ప్రశాంతంగా ఉండాలన్నా, సంతోషకరమైన జీవితాన్ని గడపాలన్నా కొన్ని మంత్రాల్ని పఠించడం మంచిది. ఒక్కోసారి గ్రహాల్లో మార్పుల వలన, దోషాల వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చిక్కుల్లో కూరుకుపోవాల్సి ఉంటుంది. అయితే జీవితంలో సంతోషం కలగాలన్నా, ప్రశాంత జీవితాన్ని గడపాలనుకున్నా ఈ మంత్రాలను పఠిస్తే చాలా మంచిది. ఈ మంత్రాలను పఠిస్తే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. సంతోషంగా ఉండటానికి అవుతుంది. ఈ మంత్రాలను పఠిస్తే సంతోషకరమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. ఓం నమ శివాయ. శివునికి అంకితం చేయబడిన ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి జరుగుతుంది. మనసుని ప్రశాంతంగా మార్చుకోవచ్చు. కర్మ అడ్డంకుల్ని తొలగించవచ్చు. గ్రహదోషాలను తొలగించే శక్తి కూడా ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తే కూడా ఎంతో మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. సంతోషంగా జీవించచ్చు. జ్ఞానాన్ని, కాంతిని ప్రేరేపిస్తుంది. జ్యోతిష్య ప్రతికూలతలను అధిగమించడానికి శక్తి వస్తుంది. హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చదివితే కూడా ఎంతో మంచి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన కష్టాల నుంచి బయటకు రావచ్చు. అంగారక గ్రహం దుష్ప్రభావాలకు వ్యతిరేకంగా హనుమాన్ చాలీసా పనిచేస్తుంది. మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఓం శని శాంతాయ నమః. ఓం శని శాంతాయ నమః మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. సంతోషంగా ఉండొచ్చు. ఈ మంత్రాన్ని పఠిస్తే శని ఆగ్రహాన్ని తొలగించి శాంతింపచేయచ్చు. శని దోషాన్ని తగ్గించడానికి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. స్థిరత్వాన్ని కూడా తీసుకురావచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని పఠిస్తే ఎంతో మంచి మార్పు వస్తుంది. ఈ శక్తివంతమైన విష్ణువు మంత్రాన్ని పఠిస్తే రాహుకేతువుల ప్రభావాల్ని ఆపచ్చు. జీవితాన్ని సమతుల్యం చేస్తుంది. మహామృత్యుంజయ మంత్రం. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే కూడా ఎంతో గొప్ప మార్పు వస్తుంది. భయం, అనారోగ్యం, గ్రహాల బాధల నుంచి బయటపడవచ్చు. ఓం సూర్య నమః. ఓం సూర్య నమః అనే మంత్రాన్ని పఠించడం వలన సానుకూల శక్తి కలుగుతుంది. సూర్యునికి ఇది అంకితం చేయబడింది. ఆత్మవిశ్వాసం, తేజము, స్పష్టతను పెంచుతుంది. సూర్యదోషం ఉన్నవారు ఈ మంత్రాన్ని పఠిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఓం కేతవే నమః. ఓం కేతవే నమః అనే మంత్రాన్ని పఠించడం వలన అద్భుతమైన మార్పుని పొందవచ్చు. కేతువు ప్రభావాలను ఎదుర్కోవడానికి ఇది సహాయపడుతుంది. ఓం రాహవే నమః. రాహువు నుంచి మంచి ఫలితాన్ని పొందడానికి ఈ మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. ఈ మంత్రాన్ని పఠించడం వలన క్లారిటీ వస్తుంది. అలాగే ఈ మంత్రాన్ని జపిస్తే మంచి సానుకూల శక్తిని పొందవచ్చు.